శ్రీ సాయిబాబా ఏకాదశ సూత్రములు. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమోనరించినంతనే సుఖ సంపదలు పొందగలరు. ఈ భౌతిక దేహానంతరము నేనప్రమత్తుడను. నా భక్తులకు రక్షణ నా సమాధి నుండియే వెలువడుచుండును. నా సమాధి నుండియే నా మనుష్య శరీరం మాట్లాడును. నన్ను ఆశ్రయించిన వారిని, శరణుజొచ్చిన వారిని రక్షించుటయే నా కర్తవ్యము. నా ఎందెవరికి దృష్టియో వారి ఎందే నా కటాక్షము. మీ భారములను నాపై పడవేయుడు, నేను మోసెదను. నా సహాయము గాని నా సలహాను గాని కోరిన తక్షణ మొసంగ సంసిద్ధుడను. నా భక్తుల ఇంట లేమి అను శబ్దమే పొడసూపదు. నా సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును. జై సాయిరామ్.